ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఆషాఢమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము, కృష్ణపక్షము, తిథి దశమి. జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. తదుపరి తిథి కృష్ణపక్షం ఏకాదశి. జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి జూలై ఇరవై ఒకటవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం కృతిక. జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం రోహిణి. జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల నుండి జూలై ఇరవై ఒకటవ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. కరణం విష్టి. జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుండి జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. భవ జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి అదే రోజు రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. బాలవ జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాల నుండి జూలై ఇరవై ఒకటవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు. యమగంటకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక్క నిమిషంల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తము సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు. వర్జ్యము ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల ఏడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఏడు గంటల పది నిమిషాలకు. చంద్రోదయం జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకు, చంద్రాస్తమయము జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాలకు. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు వృషభ రాశిలోకి ప్రవేశించే ముందు జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు మేషరాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం పడమర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మరియు కుటుంబ పరంగా చూసుకుంటే అద్భుతమైన శుభ ఫలితాలు పొందే యోగం ఉందని చెప్పవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసే కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి. యాదృశ్చికంగా ఏ పనులు జరగవు, ప్రయత్నించాల్సి ఉంటుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ రాశి వారికి ఈరోజు నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈరోజు పసుడి కొనుగోలు చేయకుండా ఉంటే మంచిది. అనగా బంగారాన్ని ఈరోజు కొనకుండా ఉండడం మంచిది. స్పెక్యులేషన్ రంగం వారికి అనగా తక్కువ ధరలో ఏవైనా వస్తువులు కొనుక్కుని తర్వాత ఎక్కువ ధరకు విక్రయించే రంగం వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. కోర్టుకు సంబంధించిన వ్యవహారాలకు మరియు శస్త్రచికిత్సలు చేయించుకునేటందుకు నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. హోమాలు జరిపించుకునేటందుకు ఈరోజు మరింత శుభప్రదమైన రోజు. ఈ రోజు జరిపించుకునే హోమాలు మరిన్ని శుభ ఫలితాలను చేకూరుస్తాయి. క్రమబద్ధమైన దినచర్య మరియు ఆహారం మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంచుతాయి అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరి విషయాల్లోనూ ఈ రాశివారు ఈరోజు జోక్యం చేసుకోకూడదు. ముఖ్యంగా ఉచిత సలహాలు ఇవ్వటం పనికిరాదు. లేదంటే పరువు నష్టం జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలా ఎవరి విషయాల్లోనైనా జోక్యం చేసుకుంటే అది తమ పని యొక్క సామర్థ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మతపరమైన ప్రదేశంలో కాస్త సమయాన్ని గడపటం వలన కాస్త మనశ్శాంతిగా మరియు తేలికగా భావిస్తారు. ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేయడంలో పెద్దవారి మద్దతు ఈ రాశి వారికి లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని తీవ్రమైన సమస్యలను గురించి ఈరోజు చర్చిస్తారు. ఈ రాశి వారి యొక్క వ్యాపార దృక్పథం మరియు సమతుల్యం ప్రయోజనకరమైన పరిస్థితులను తెస్తాయి. తమ చుట్టూ ఉన్నవారి ప్రవర్తనను గమనించాల్సి ఉంటుంది. ఎవరిని నమ్మకపోతే మంచిది. ఈ రాశివారి ఈరోజు రోజువారీ పనుల గురించి కాస్త ఆందోళన చెందే అవకాశాలు లేకపోలేదు. ధనచింత అయితే ఉండదు. స్థిరాస్తుల సేకరణలుంటాయి. బంధుమిత్రులతో సరదాగా కాలం గడిపే అవకాశం కూడా ఉంది. ఈ రోజు చేసే ప్రయాణాల వలన లాభం చేకూరుతుంది. అయితే దీనికోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. అయితే కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మాటలను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని అదుపులో ఉంచుకుని మాటలను నియంత్రణలో ఉంచుకోవాలి. ఈ రాశికి సంబంధించిన వారి సంతానంలో ఎవరో ఒకరికి ఉద్యోగ ప్రాప్తి ఉంది. అదేవిధంగా ఉన్నత విద్యలకై చేసే ప్రయత్నాలన్నీ కూడా ఉపకరిస్తాయని చెప్పవచ్చు. సకాలంలో సరైన ఆలోచనలను కలిగి ఉంటారు. అయితే బయటి ఆహారాలకు దూరంగా ఉండకపోతే మాత్రం గ్యాస్ సమస్య లాంటివి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మలబద్ధకం, కడుపు సంబంధిత సమస్యలు కూడా వచ్చే అవకాశాలు లేకపోలేదు. నెల జీతం కోసం పనిచేసే వారి జీవితంలో కొన్ని అడ్డంకుల వలన ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ఈరోజు వ్యాపారస్తులు వ్యాపారమునందు దృష్టి సారించాలి. ఇంటి సమస్యలను గురించి ఆలోచిస్తూ వ్యాపారాన్ని పాడు చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండండి. మనశ్శాంతిగా ఉండేటందుకు ప్రయత్నించండి. కాస్త ఒంటరిగా సమయాన్ని గడపడం ద్వారా, ఏదైనా మతపరమైన ప్రదేశంలో సమయాన్ని గడపడం ద్వారా కూడా మీరు కాస్త ఉపశమనాన్ని పొందవచ్చు. ఈ రాశివారు ఎవరితోనైనా కొత్తగా సంబంధాలను కొనసాగించాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా వారి కోసం సమయాన్ని కేటాయించాల్సి ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.
వృషభ రాశి వారు ఈరోజు దొరికి కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకునేటందుకు సిద్ధంగా ఉండాలి. ఈ రాశివారు తమకు దూరంగా నివసిస్తున్న సంతానం ఉంటే గనక వారిని చూసేటందుకు ప్రణాళికలు వేసుకునే అవకాశాలు ఈరోజు ఉన్నాయి. మొత్తానికి రోజు కాస్త ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఆరోగ్యం మాత్రం కొంత సమస్యాత్మకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదలుపెట్టిన కొన్ని పనులు అసంపూర్ణంగా నిలిచిపోయే అవకాశాలు కూడా లేకపోలేదు. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో నష్టానికి గురికాకుండా తగిన జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఈరోజు ఎవరికైనా సరే డబ్బు అప్పుగా ఇచ్చే ఆలోచన ఉంటే తక్షణమే దాన్ని విరమించుకోవటం చాలా మంచిది. అవసరానికి తగిన డబ్బు చేతికి అందుతుంది. అయితే ఖర్చులను మాత్రం అదుపులో ఉంచుకోవాలి. ఈ రాశివారు తమ ప్రణాళికలను ప్రారంభించేటందుకే కొంత సమయం వేచి ఉండాల్సి ఉంటుంది. వ్యాపార కార్యకలాపాలు అయితే మునుపటిలాగే కొనసాగుతాయి. ప్రయత్నపూర్వకంగా చేసే పనులు మాత్రం కార్యాలయంలో మంచి వాతావరణాన్ని సృష్టిస్తాయి. ప్రేమ సంబంధంలో ఉన్నవారు తమ గౌరవాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. వివాహం కానటువంటి వారికి ఈరోజు మంచి సంబంధం కుదిరే అవకాశం కనపడుతుంది. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు తమ పనిపైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నిర్లక్ష్య ధోరణి లేకుండా ఉంటే కనుక వ్యాపారాన్ని మెరుగుపరచుకోవచ్చు. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు డబ్బును ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. అదేవిధంగా ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. తప్పనిసరి పరిస్థితులలో మాత్రమే బయట ఆహారాన్ని తీసుకోవాలి. లేదంటే వీలైనంత వరకు బయటి ఆహారానికి దూరంగా ఉండేటందుకు ప్రయత్నించాలి. ఎవరి విషయాల్లోనూ జోక్యం చేసుకోకండి. మీ పనిలో మీరు ఉండాలి. అదేవిధంగా మీ చుట్టూ ఉన్నవారి ప్రవర్తనను గమనిస్తూ ఉండాలి. ఉచిత సలహాలు ఎవరికి ఇవ్వటం పనికిరాదు. నక్షత్ర బలాన్ని బట్టి ధన నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ముఖ్యమైన పనుల యందు కానీ ప్రయాణాల యందు కానీ ధన నష్టం కలుగుతుంది. కాబట్టి ఏవైనా ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు, ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు కృత్తిక నక్షత్రం ఉంది కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి జీవితంలో అత్యున్నతమైన స్థానానికి ఎదిగేటందుకు ఈ రాశివారు చేసే ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా అనుకూలిస్తాయి. అయితే ఇది అన్ని రాశుల వారికి కూడా వర్తిస్తుంది. కుటుంబమునందు సమాజమును యందు మంచి గుర్తింపు పొందేటందుకు చేసే ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి. జీవితాన్ని మలుపు తిప్పేటందుకు చేసే ప్రయత్నం మరియు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు, రాజకీయ రంగంలో వారికి అనుకూలమైన రోజు. అదేవిధంగా తండ్రి తరపు వైపు ఆస్తులను సంపాదించేటందుకు మరియు తండ్రి గారితో ఉన్న విభేదాలను తొలగింప చేసుకునేటందుకు కూడా చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. అనారోగ్యాలను దూరం చేసుకునేటందుకు కూడా ఈరోజు చాలా మంచి రోజు. కాబట్టి ఈ రోజు నుండి మీ దినచర్యలో ధ్యానాన్ని మరియు వ్యాయామాన్ని చేర్చుకోవటం మీకు చాలా ఉపకరిస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారు పై అధికారులతో చర్చలు జరిపేటందుకు కూడా ఈ రోజు మంచి రోజు. ఆర్థికంగా మరియు ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మంచి ఫలితాలను ఈ రోజు పొందే యోగం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ రోజుని సద్వినియోగపరచుకోండి. ప్రయత్నపూర్వకంగా చేసే ప్రతి కార్యం కూడా ఈ రోజు అద్భుతంగా నెరవేరుతుంది. ఆదివారం రోజు ప్రయాణాలకు పడమర దిశ పనికిరాదు. ఈ రోజు ఉత్తర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. అయితే ఈరోజు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు లేదా ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకుని బయలుదేరాలి. లేదా తమలపాకును నోట్లో వేసుకుని నములుతూ అదేవిధంగా ఇంకొక తమలపాకుని దగ్గర ఉంచుకుని ఆ పనుల మీద బయలుదేరటం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందవచ్చు. ప్రయాణం కానీ మీరు తలపెట్టిన పని కానీ పూర్తయిన తర్వాత ఆ తమలపాకును ఏదైనా చెట్టు మొదట్లో వేసేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ప్రయాణాల్లో ధన నష్టం కలగకుండా ఉంటుంది. ఆదివారానికి గ్రహాధిపతి కుజుడు, అదేవిధంగా కృత్తికా నక్షత్రానికి అధిపతి సూర్యుడు. కాబట్టి ఈరోజు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఎన్ని ఎక్కువ సార్లు స్మరించుకుంటే అంత శుభ ఫలితాలను పొందవచ్చు. ఏకాదశి తిథి ఆనందాన్ని ప్రసాదించే నందతిథి. ఈరోజు ఉపవాసం, పూజలు, పెళ్లి పనులు, శారీరక వ్యాయామాలు, నిర్మాణం, తీర్థయాత్ర, ఉత్సవాలు, అలంకరణ వంటి వాటికి అనుకూలమైన తిథి. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలను సందర్శించేటందుకు, ఉపవాసం ఉండేటందుకు మరియు శ్రీ మహావిష్ణు ఆరాధనకు, శ్రీ మహావిష్ణు మంత్రాలు స్తోత్రాలు పఠించేటందుకు అత్యంత శుభప్రదమైన రోజు. ఆదివారానికి గ్రహాధిపతి సూర్యుడు. సూర్యుని యొక్క అధిష్టాన దైవం అగ్ని మరియు రుద్రుడు అనగా శివుడు. కాబట్టి సూర్యుని అనుగ్రహం కొరకు ఆదివారాలు శివాలయాన్ని దర్శించి శ్రీ ఆదిత్య హృదయ స్తోత్రం, రుద్ర స్తోత్రాలు మరియు శివ స్తోత్రాలను పఠించాలి. ఆదివారం నాడు బంగారం, రాగి, పట్టు వస్త్రాలకు సంబంధించిన పనులకు మరియు వ్యవసాయ పనులకు అనుకూలంగా ఉంటుంది. గ్రహబలం కొరకు ఆదివారం రోజు సింధూరం, నారింజ మరియు కాషాయ రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజు తలక నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన అనారోగ్యాలు కలగడంతో పాటు అందం, ఆకర్షణ వంటివి కూడా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సోమరితనాన్ని, కోపాన్ని, అహాన్ని నియంత్రించుకుని క్రియాశీలకంగా గడపాల్సి ఉంటుంది. ఇవండి ఇవాళ వృషభరాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభరాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.